Hello friends, welcome to my channel అంతర్ముఖం. నేను మీ పద్మావతి. ఫ్రెండ్స్, చాలామంది తల్లిదండ్రులు చేసే అతిపెద్ద పొరపాటు, అత్తింటిలో ఏదైనా కష్టం ఉందని ఆడపిల్ల పుట్టింటిలో చెప్పుకుందామని వస్తేనో, లేదంటే వచ్చినప్పుడు తన కష్టాన్ని బాధని చెప్పుకుంటేనో, చాలామంది తల్లిదండ్రులు చేసే అతి పెద్ద పొరపాటు సర్దుకుపోమ్మని చెప్పడం. ఆడపిల్ల సర్దుకుపోతుంది. ఆడపిల్లకు సర్దుకుపోవడం అనేది వెన్నతో పెట్టిన విద్య. ఎవరూ నేర్పాల్సిన అవసరం లేదు, చెప్పాల్సిన అవసరం లేదు. ఆడపిల్లకి కష్టం వచ్చినా బాధ వచ్చినా మనసులోనే దాచుకుని ఓర్పు సహనం ఉన్నంతకాలం సర్దుకునే పోతుంది. కానీ సర్దుకుపోలేకపోతుంది. పుట్టింటి వరకు సమస్యను తీసుకొచ్చింది, తన బాధ చెప్పుకోవడానికి వచ్చింది అంటే అర్థం ఆ అమ్మాయి సహనం ఓర్పు 100% నశించిపోయాక వచ్చిందని అర్థం చేసుకోవాలి. ప్రతి చిన్న సమస్య పుట్టింటి దగ్గరకు వచ్చి తల్లిదండ్రుల ముందు పెట్టాలని ఆలోచించదు ఆడపిల్ల. సాధ్యమైనంత వరకు తన సమస్యలు తను సాల్వ్ చేసుకుంటుంది. అయినా సరే తట్టుకోలేకపోయి ఇంకా భరించలేక ఇంకా ఓర్మి పట్టలేక అప్పుడు తల్లిదండ్రుల దగ్గరకు వస్తుంది. వచ్చినప్పుడు అమ్మాయి చెప్పిన సమస్య ఏంటో సరిగ్గా అర్థం చేసుకోకుండా, లోతుగా విచారించకుండా సర్దుకుపోమ్మా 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 అని చెప్పడం చాలా పెద్ద పొరపాటు. పెళ్ళిళ్ళు చేసి పంపించడం, పెద్ద పెద్ద కట్నాలు ఇచ్చి, పెద్ద పెద్ద కానుకలు ఇచ్చి సగర్వంగా గౌరవంగా చాలా గొప్పగా అత్తారింటికి ఆడపిల్లను పంపించడం గొప్ప కాదండి. ఆడపిల్లకి అత్తవారింటికి వెళ్ళిన తర్వాత ఆడపిల్ల ఎలా జీవిస్తోందో తెలుసుకోవడం, ఏదైనా కష్టం ఉంటే చేదోడు వాదోడుగా నిలబడడం, అట్నుంచి ఏదైనా సమస్య వస్తే సాల్వ్ చేయడం, తప్పు ఎక్కడుంది అనేది ఆలోచించడం, విచారించి సమస్యని సాల్వ్ చేసి ఆడపిల్ల జీవితాన్ని చక్కబెట్టడంలో ఉంది గొప్పతనం. కానీ సర్దుకుపోమని చెప్పడంలో గొప్పతనం లేదు. సర్దుకుపోయే విషయం అయితే సర్దుకుపోమని చెప్పాలి. సాధ్యమైనంత వరకు ఆడపిల్లలకి పుట్టిల్లు తప్పితే సమస్యలు తీర్చే పెద్ద న్యాయస్థానం ఇంకెక్కడా ఉండదు. మన పిల్ల మంచి చెడులు మనకు తెలియాలి కదా. అసలు ఆ అమ్మాయి సమస్య ఏంటో తెలుసుకుని మీ దృష్టితో చూడకుండా అమ్మాయి కోణంలో చూసి ఏ విషయంలో బాధపడుతుంది, అత్తమామల ద్వారానా, భర్త ద్వారానా, ఆర్థిక పరంగానా, ఇంకేదైనా కష్టమా తెలుసుకుని అప్పుడు విచారించి అప్పుడు మీరు సర్దుకుపోమ్మని చెప్పాల్సిన విషయం అయితే సర్దుకుపోమని చెప్పాలి. లేదు సర్దుకుపోతే మన అమ్మాయి ప్రాణానికే ముప్పు, జీవితానికే ముప్పు అనేటట్లయితే అమ్మాయి జీవితాన్ని చక్కబెట్టడానికే ప్రయత్నం చేయాలి. చాలామంది ఆడపిల్లల తల్లిదండ్రులు ఏదైనా బాధని చెప్పుకోవడానికి వస్తే అల్లుడిని సమర్థిస్తారు. కని పెంచి గారాబంగా పెంచి అల్లారు ముద్దుగా పెంచుకున్న కూతురు కంటే అల్లుడు ముఖ్యమైపోతాడు. అప్పుడు అక్కడ అల్లుడి స్థానం ఎత్తులో పెడతారు. అది తప్పు కాకపోవచ్చు, తప్పు కాదు కూడా. అంతకంటే ముందు ఆలోచించాల్సింది మన అమ్మాయి జీవితం కోసం. కొన్ని కొన్ని సమస్యలు సాల్వ్ చేసుకోలేనివి ఉంటాయి, సాల్వ్ అయ్యే సమస్యలు ఉంటాయి. ప్రతి సమస్యని కూడా సర్దుకుపోమ్మా, ఏదైనా చిన్న చిన్న సమస్యలు వస్తే సాల్వ్ చేసుకోవాలి నువ్వే, మేము కూడా ఇలాంటివి చాలా బాధలు పడ్డాం కాబట్టి నువ్వు కూడా అలాగే పడాలి. వాళ్ళు పడతారు, మీరు పడే బాధలు వాళ్ళు పడతారు, మీరు పడే సమస్యలు మీ అమ్మాయిలు కూడా మీ ఆడపిల్లలు కూడా ఎదుర్కొంటారు. కానీ ఆ సమస్యలు చేయి దాటిపోయినప్పుడు కష్టం అని తల్లిదండ్రుల దగ్గరికి చెప్పుకోవడానికి వస్తారు. తల్లిదండ్రులే ఆదరించకపోతే ఇంకెవరు ఆదరిస్తారు? ఎవ్వరూ ఆదరించరు. ఆడపిల్లకి అసలైన న్యాయస్థానం పుట్టిల్లే అంటాను నేను. అమ్మాయి న్యాయం కోసం ఏ కోర్టులకి వెళ్ళక్కర్లేదు, ఏ పోలీస్ స్టేషన్ని ఆశ్రయించాల్సిన అవసరం లేదు. తల్లిదండ్రులను ఆశ్రయించినప్పుడు వాళ్ళు సరిగ్గా నిలబడి ఆ అమ్మాయికి న్యాయం చేయగలిగితే పుట్టింటిని మించిన న్యాయస్థానం అమ్మాయికి ఇంకెక్కడా ఉండదు. స్పందించాల్సిన సమయంలో స్పందించకపోగా వీళ్ళు చేసే పని చేతులు కాలేక ఆకులు పట్టుకోవడం అంటారు కదా, ఆ పని చేస్తారు. ఆ అమ్మాయి నేను భరించలేకపోతున్నాను ముర్రో, నాకు ఇంట్లో ఈ బాధ ఉంది, నాకు మా అత్తింట్లో ఈ కష్టం ఉంది, లేకపోతే నా భర్త నా సంసారంలో ఈ కష్టం ఉంది, నా కాపురంలో ఈ కష్టం ఉంది, నా కాపురంలో ఈ బాధ ఉంది, నాకు ఏదైనా చేయండి, నా సమస్యకు పరిష్కారం చూపించండి, నన్ను ఆదరించండి అని చెప్పి ఆడపిల్ల పుట్టింటికి వచ్చినప్పుడు సర్దుకుపోమ్మ, సమస్యలు అనేవి ఇలాగే ఉంటాయి, పెళ్ళైన తర్వాత ఈ సమస్యలన్నీ కామను, భరించాలి, ఇలా సర్దుకుపోమ్మని చెప్పి పంపించిన తర్వాత ఆడపిల్లని ఆదరించకుండా అత్తింటినే ప్రోత్సహించి ఆడపిల్లని ఆదరించకుండా సర్దుకుపోమ్మని చెప్పి కాపురానికి పంపించిన తర్వాత ఇటు పుట్టింటిలో ఆదరణ లేక, సపోర్ట్ చేసేవాళ్ళు లేక, ధైర్యం చెప్పేవాళ్ళు లేక ఆత్మహత్య చేసుకుని చనిపోయిన ఆడపిల్లలు ఎంతోమంది ఉన్నారు. ఎందుకంటే కంచే చేనుమేస్తే కాపు కాచేది ఎవరు అంటారు కదా. ఇక్కడ పుట్టింటి వాళ్ళు ఆదరించాల్సిన వాళ్ళు, అమ్మాయిని కాపు కాచుకోవాల్సిన వాళ్ళు, వాళ్లే నిరాదరణ చూపిస్తే అమ్మాయికి చావు తప్ప వేరే గత్యంతరం లేదు.
అమ్మాయి 100కి 100% తన కాపురాన్ని కావచ్చు, తన జీవితాన్ని కావచ్చు సరిచేసుకోవడానికి 100కి 100% ప్రయత్నం చేసిన తర్వాతే మీ దగ్గరకు వస్తుంది. ఆ అమ్మాయి ఎంతగా మానసిక వేదనకు లోనైతే, ఎంతగా కృంగిపోతే మీ దగ్గరకు వచ్చిందో ఒక్కసారి ఆలోచించండి. ప్రతి సమస్యను సర్దుకుపోయే కోణంతో చూడకండి. సర్దుకుపోయే సమస్యలు కొన్నే ఉంటాయి, సర్దుకుపోలేకపోయిన సమస్యలు ఎన్నో ఉంటాయి. అమ్మాయి చెప్పినా వినకుండా, చెవికెక్కించుకోకుండా నిర్లక్ష్యం చేసి సర్దుకుపోమ్మని చెప్పి కాపురానికి పంపించిన తర్వాత అమ్మాయి ఏదైనా చేసుకుని చనిపోతే అప్పుడు కాళ్ళు చేతులు బాదుకుని, నెత్తి నోరు మోదుకుని, గోడకేసి తల బాదుకుని ఏడుస్తారు. ప్రయోజనం ఏంటి? మీ అమ్మాయి మీకు రాదు. అమ్మాయి మనకు రాకపోగా మనకి జీవితాంతం వేదన మిగులుతుంది. ఆ బాధ ఎవరు పోడ్చలేనిది. ఇలా సర్దుకుపోమ్మని చెప్పిన తర్వాత కూడా తల్లిదండ్రులు అర్థం చేసుకోకపోవడం వల్ల అమ్మాయి మరింత కృంగిపోయి ప్రాణాలు తీసుకున్న సందర్భాలు ఎన్నో ఉన్నాయి. చాలామంది మనం చూస్తూ ఉంటాం, సోషల్ మీడియాలో చూస్తూ ఉంటాం, పేపర్లో చూస్తూ ఉంటాం. అమ్మాయి మాకు చెప్పిందండి, ఏదో అనుకున్నాం, కానీ ప్రాణం తీసుకునే స్థాయికి వస్తుంది అని అనుకోలేదు సమస్య అని చెప్పి ఏడుస్తారు తల్లిదండ్రులు కాళ్ళు చేతులు బాదుకుని. ఎంత ఏడ్చినా ప్రయోజనం ఉండదు. అమ్మాయి మానసికంగా 100% స్ట్రాంగ్గానే ఉంటుంది. ఆ అమ్మాయి గుండె చాలా దిటవుగా ఉంటుంది. ఏ సమస్య వచ్చినా ఆడపిల్లలు మగవాళ్ళ కంటే చాలా చాకచక్యంతో సాల్వ్ చేసుకోగలరు. కానీ ఎంత సాల్వ్ చేసుకుందామన్నా సరే కష్టం అయిపోయి ఇంకా భరించలేక మీ దగ్గరికి వచ్చింది ఆడపిల్ల. అది తెలుసుకోండి ముందు. అంతేకాని ప్రతి సమస్యని సంసారం అంటే ఇలాగే ఉంటుందమ్మా, పెళ్ళి అంటే ఇలాగే ఉంటుందమ్మా, జీవితం అంటే ఇలాగే ఉంటుందమ్మా, జీవితం అంటే ఏంటనుకుంటున్నావు, ఇవన్నీ కలబోస్తేనే జీవితం, భరించాలి. ప్రతి చిన్నదానికి తల్లిదండ్రుల దగ్గరకు రాకూడదంటారు, ప్రతి చిన్నదానికి రాదు. వచ్చినప్పుడు మీరు నిర్లక్ష్యం చేస్తే ఆ అమ్మాయి జీవితం ఏమైపోతుంది? ఇంత గారంగా పెంచుతారు కదా ఆడపిల్లని. అంటే ఆడపిల్ల మీ ఇంట్లో ఉన్నంత వరకే మీకు సేఫ్గా ఉంటే సరిపోతుందా? అత్తింటికి వెళ్ళిన తర్వాత ఆ అమ్మాయి గురించి ఆలోచించాల్సిన అవసరం మీకు లేదా? ఎంతమంది తల్లిదండ్రులు ఏడుస్తున్నారు అన్నీ అయిపోయిన తర్వాత. కొంచెం ఆలోచించి కొంచెం చాకచక్యంగా సమస్యని పరిష్కారం చేయగలిగితేను, అంతకే కాకపోతే ఇంకా ఆ అమ్మాయికి ఈ సొల్యూషన్ లేని సమస్య అత్తింటిలో భర్త దగ్గర కావచ్చు, అత్తింట్లో కావచ్చు, ఇది సొల్యూషన్ లేని సమస్య అనుకున్నప్పుడు మీ అమ్మాయిని మీరు తెచ్చుకోవడంలో తప్పేంటి? ఆ అమ్మాయికి వేరే జీవితం చూపించుకోవడంలో తప్పేంటి? పెళ్లి చేస్తే అమ్మాయి జీవితం ముగిసిపోవాల్సిందేనా? కాదు కదా. అమ్మాయిది ప్రాణం కాదా? ఆడపిల్లకి జీవితం లేదా? ఎప్పుడూ పరాన్నజీవిలాగా ప్రతి విషయంలోనూ కూడా అందరి మీద ఆధారపడి బ్రతవలసిందేనా? అందరూ ఆదరిస్తేనే అమ్మాయికి జీవితం ఉందా? ఎవరూ ఆదరించకపోతే అమ్మాయికి జీవితం లేదా? ఆడవారు లేని లోకానికి అసలు మనుగడ ఉంటుందా?
కాబట్టి ఆడపిల్లల్ని నిరాదరణకు లోను చేయకండి. కష్టం అని మీ దగ్గరకు వచ్చినప్పుడు చేయందించండి, చేయూతవ్వండి, వారి సమస్యకి పరిష్కారం చూపించండి. నిజమైన న్యాయస్థానం ఆడపిల్లకు పుట్టిల్లే. కొంతమంది ఉంటారు, కొంతమంది ఆడపిల్లలు ఉంటారు, చిన్న చిన్న సమస్యలను కూడా పెద్దవిగా భూతద్దంలో చూసుకుని వాటిని చింకి చింకి చాటంత చేసుకుని కాపురాలు పాడు చేసుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. అందరూ అలా ఉండరు. అందరినీ అదే బాణికి కట్టేసి అందరూ అలాగే చేస్తారని అనుకుని అపోహలో ఉండి చాలామంది మంచి మంచి అమ్మాయిలు జీవితాలు కూడా చాలామంది పాడు చేస్తున్నారు. తోడబుట్టిన వాళ్ళు, తల్లిదండ్రులు కూడా అమ్మాయిలను ఆదరించే వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. అయితే అటు, లేకపోతే ఇటు, లేకపోతే తెగదెంపులు చేసుకుని వచ్చేమండం, లేదంటే సర్దుకుపోమండం. ఈ రెండే కాదు కదండి అమ్మాయికి సమస్య ఏంటి అనేది. ఆ సమస్యని ఆ కోణంలో చూసి విచారించి దాన్ని పరిష్కరించి అమ్మాయి జీవితాన్ని చక్కబెట్టడంలో ఉంది. సర్దుకుపోమ్మండంలో ఎటువంటి గొప్పతనం లేదు. ఆ అమ్మాయి మీ దగ్గరకు వచ్చిందంటే ఆ అమ్మాయి జీవితంలో ఎంత అగాధం ఉందో, ఎన్ని లోతులు ఉన్నాయో, ఆ అమ్మాయి మనకు తెలియకుండా ఏం అనుభవిస్తుందో, ఏం భరిస్తుందో, ఏం కష్టపడుతుందో తెలుసుకోండి. మేము ఇలాంటి బాధలు చాలా పడ్డామంటే మీకు వచ్చిన సమస్యలు వేరుగా ఉంటాయి, ఆ అమ్మాయికి వచ్చిన సమస్యలు వేరుగా ఉంటాయి. మీ సమస్యల్ని, ఆ అమ్మాయి సమస్యల్ని, ఆడపిల్లల సమస్యల్ని ఒకటిగా చేసి చూడకండి. చాలామంది చేసే చాలా పెద్ద పొరపాటు ఇది. అంతా అయిపోయిన తర్వాత ఎంత ఏడ్చినా ప్రయోజనం లేదండి. అన్నిటికంటే ముఖ్యం జీవితం, అన్నిటికంటే ముఖ్యం ప్రాణం. వాటిని నిర్లక్ష్యం చేసి పరువుకి, ప్రతిష్టకి, గౌరవానికి వీటన్నింటికి అగ్రస్థానం ఇచ్చి ఆడపిల్ల జీవితానికి చివరి స్థానం ఇవ్వడం అనేది చాలా పెద్ద పొరపాటు, సిగ్గుపడాల్సిన విషయం. ముందు ఆడపిల్ల జీవితాన్ని చక్కబెట్టడానికి మార్గాన్ని వెతకండి. పరిష్కరించి చేతనైతే అత్తవారింటికి పంపించి ఆ అమ్మాయి కాపురాన్ని చక్కదిద్దండి. సర్దుకు పొమ్మని చెప్పి చేతులారా మీ అమ్మాయి ప్రాణాలు మీరే తీసుకోకండి. అత్తింటిలో పడే బాధంతా అమ్మాయి పుట్టింటిలో చెప్పుకోవడానికి వచ్చినప్పుడు నిరాదరించి సర్దుకుపోమ్మని చెప్పి వారి ప్రాణాలు పోవడానికి ప్రత్యక్షంగా, పరోక్షంగా కూడా కాదు, ప్రత్యక్షంగా మీరు కారణం కాకండి. పరోక్షంగా కారణం ఎలా అవుతారండి మీరు? ప్రత్యక్షంగానే కారణం అవుతున్నారు మీరు. ఫ్రెండ్స్, దయచేసి అర్థం చేసుకోండి. అన్నీ తెలిసిన విషయాలు, అందరికీ తెలిసిన విషయాలు ఏమి చెప్తుందని అనుకోకండి. ఎవరైనా ఒక విషయం మాట్లాడారు అంటే ఆ విషయం గురించి కొంచెం ఆలోచించడం అలవాటు చేసుకోండి. ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.